రెండవ అధ్యాయం నిర్గమకాండం ఇరవై రెండవ వచనం చూస్తారా? ఆమె ఒక కుమారుని కనినప్పుడు మోషే
కుమారుని కనినప్పుడు మోషే, నేను అన్యదేశంలో పరదేశినై యుంటిననుకొని వానికి గెర్షోము అను పేరు పెట్టెను.
గెర్షోము అని పేరు పెట్టెను. ఇది ఒంటరితనము యొక్క అనుభవం. ఇంత గొప్పగా ఆశీర్వదింపబడినటువంటి ఈ వ్యక్తి ఏం చేశాడు అంటే, ఒకానొక రోజు తన చేతికి దేవుడు ఇవ్వవలసినటువంటి, దేవుడు తన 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 బాహువు ద్వారా ఇవ్వవలసినటువంటి రక్షణ మార్గాన్ని తన సొంతంగా సంపాదించాలి అనుకున్నాడేమో. ఎలా మారిపోయాడు? ఆఖరికి గెర్షోముగా మారిపోయాడు. అంటే ఒంటరి వాడిగా మారిపోయాడు. నలభై సంవత్సరాలు దాదాపు గొర్రెలు కాచుకుంటూ బ్రతికాడు. తన మామ ఇత్రో ఇంట్లో బ్రతికాడు. తన పిల్లలను పెంచుకోవడానికి బ్రతికాడు. ఎంత భయంకరమైన జీవితము అంటే, అలాంటి ఒంటరితనంలో అలాంటి అరణ్య అనుభవం అంటారు. ఆ అరణ్య అనుభవంలో ఎడారి అనుభవం, ఎవరూ లేనటువంటి అనుభవం. ఆ అనుభవంలో దాదాపు ఆయన నేర్చుకున్నటువంటి ప్రతి విద్యను ప్రభు మరిచిపోయేలా చేశాడు అని అనిపిస్తుంది. దాదాపు ఆయనకున్నటువంటి విచక్షణ అంతా పోయింది అని అనిపిస్తుంది. ఎందుకు అంటే, ఒకరోజు ఆయన గొర్రెలు గోలు తోలుకుంటూ ఒక చిన్న కొండపైకి వెళితే ఆ కొండపైన ఒక పొద మండుతూ ఉంది, కానీ పూర్తిగా కాలిపోలేదు. అక్కడ దేవుడు ఆ పొద నడుమ నుండి మాట్లాడటం మొదలుపెట్టాడు. అక్కడి నుంచి మొదలైంది ఆయన జీవితంలో మార్పు. సో మొట్టమొదటిగా నేను మీకు పరిచయం చేయాలనుకున్న నీటి అనుభవం ఏమిటి అంటే, ఈ నీటి అనుభవము రావటానికి ముందు ఒంటరితనం అనే అనుభవం తప్పకుండా ఉంటుంది. ఈ నీటి అనుభవము అన్నది రావటానికి ముందు, ఒకరికి ఆశీర్వాదకరంగా ఉండవలసినటువంటి నీటి అనుభవము అన్నది రావటానికి ముందు ఒంటరితనము అనే జీవిత అనుభవం తప్పకుండా ఉండి తీరుతుంది. ప్రతి ఒక్క దైవజనుని యొక్క జీవితంలో జరిగేటటువంటి సత్యం ఇది. ఏమిటి అంటే, దేవుడు మనల్ని ఒకరికి ఆశీర్వాదకరంగా చేయాలి అని అనుకుంటే, దేవుని చేతిలో భయంకరమైనటువంటి, దేవుని చేతిలో ఒక మంచి యుద్ధోపకరణంగా మనం మారాలి అంటే దేవునితో ఒంటరితనం అనే అనుభవం మనకు ఉండాలి. దేవునితో మనకున్నటువంటి సొంత జ్ఞానం కాకుండా దేవునితో పెనుగులాడే అనుభవం మనకు ఉండాలి. మన బంధువులు, మన మిత్రులు, మనకున్నటువంటి చదువు, మన అందం, మన చందం, మన కులం, మన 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 సిరి సంపదలు ఇవన్నీ కాదు, కానీ దేవుడు మాత్రమే నాకు ఆధారం అన్నటువంటి ఒక ఒక పరిస్థితిలోకి మనం రావాలి. దాన్నే గెర్షోము అనుభవం అంటారు. దాన్నే ఒంటరితనం అనే అనుభవం అంటారు. లేకపోతే దేవునితో పెనుగులాట అనే అనుభవం అంటారు. యోసేపు జీవితంలో చూడండి ఇది కనిపిస్తుంది. అబ్రాహాము జీవితంలో చూడండి ఇది కనిపిస్తుంది. యోబు జీవితంలో చూడండి ఇది కనిపిస్తుంది. యాకోబు జీవితంలో చూడండి ఇది కనిపిస్తుంది. చివరికి మన ప్రభు అయినటువంటి యేసు ప్రభు వారి జీవితంలో చూడండి ఈ అనుభవం మనకు కనిపిస్తుంది. హల్లెలూయా.
అయితే నా ప్రశ్న, గెర్షోము అనుభవం అన్నది మొదలైనప్పుడు ఆ గెర్షోము అనుభవాన్ని పొందకుండా గెర్షోము అనుభవము చాలా ఎక్కువైపోయింది, ఇక నేను తట్టుకోలేను అని విడిచిపెట్టిన బ్రతుకులే ఎక్కువ కనిపిస్తాయి. గెర్షోము అనుభవాన్ని అనుభవించలేని బ్రతుకులే ఎక్కువ కనిపిస్తాయి. కొద్ది దూరం వెళ్ళగానే ఇక చాలు, నాకు అవసరం లేదు అని అని విడిచిపెట్టే అనుభవాలే ఎక్కువ కనిపిస్తాయి క్రైస్తవుల జీవితాల్లో. ఈరోజు మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నాను, ఈ అనుభవంలో దేవుని చేత పెనుగులాడే, దేవునితో పెనుగులాడే, దేవుని వద్ద నుండి దేవుని చేత దేవుని చేతిలో ఒక మంచి యుద్ధోపకరణముగా మారే అనుభవాన్ని నువ్వు కలిగి ఉన్నావా లేదా అని నేను నిన్ను అడుగుతున్నాను. ఒక దేవుని జనునిగా, దైవజనురాలిగా నీ ఇంట్లో, నీ భర్త జీవితంలో, నీ భార్య జీవితంలో, నీ ఉద్యోగంలో, నీ చదువులో దేవునితో పెనుగులాడినటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నావా? దేవునితో పెనుగులాట లేకుండానే మనం ఒక్కొక్కసారి ఏమనుకుంటూ ఉంటామంటే, నేను ఆశీర్వాదింపబడాలి, నేను ఒకరికి ఆశీర్వాదకరంగా మారాలి అని అనుకుంటూ ఉంటాం. కానీ మారా దగ్గర మోషే గారు ఆశీర్వాదానికి కారణం కాకముందు ముందు తను సొంతంగా ఆశీర్వదింపబడటానికి గెర్షోము అనుభవం గుండా వెళ్ళాడు. ఆ గెర్షోము అనుభవం మన జీవితాల్లో కావాలి. ఆ తరువాత నిర్గమకాండం మనము పద్నాలుగవ అధ్యాయం పదిహేనవ అధ్యాయానికి కనుక వస్తే ఏం కనిపిస్తా ఉంది అంటే, ఇది నాయకత్వపు విలువలు, నేతృత్వ విలువలు, లేకపోతే నాయకత్వంలో నడిపించే విలువలు, మనం ఒక పది మందికి ఆశీర్వాదకరంగా మారే విలువలు నేర్పించే సమయం. ఈ అనుభవంలోకి మోషే గారు వస్తారు. ఇలా విడిపింపబడినటువంటి ఇశ్రాయేలును దోలుకొని వెళ్తున్నాడు. నలభై సంవత్సరాలు తిరిగాడు. ఎక్కడ ఎక్కడ తిరిగాడు? అరణ్యంలో తిరిగాడు. చుట్టూ తిరుగుతున్నాడు, చుట్టూ తిరుగుతున్నాడు. ఎందుకు అంటే ఇస్రాయేలీలు గొనిగిన గొనుగుడుకు, ఇస్రాయేలీలు సనిగిన సనుగుడుకు ప్రభు ఒక వాగ్దానం చేశాడు. ఏమని? మిమ్మల్ని మాత్రం నేను కనాన్లో కాలు పెట్టినన్నాడు. కాలు పెట్టనివని మిమ్మల్ని, మీలో ప్రతి ఒక్కడు చచ్చేంత వరకు మీ పిల్లలు పెడతారు, మీరు పెట్టరు. ఎవరైతే గొనిగారో మీరు పెట్టరు అని. ఒకసారి చదువుతారా? ఇరవై ఐదవ వచనం. అతడు ఇరవై నాలుగవ వచనం, ప్రజలు
ప్రజలు మేమేమి త్రాగుదుమని
ప్రజలు మేమేమి త్రాగుదుమని మోషే మీద సనుగుకొనగా.
మోషే మీద సనుగుకొనగా,
చాలు. చాలాసార్లు క్రైస్తవ జీవితం ఇలాగే ఉంటుంది. చాలాసార్లు క్రైస్తవ జీవితం మనకు ఎదురుగా కనిపించే భౌతిక సంబంధమైనటువంటి ఆశీర్వాదాల కోసం ప్రాకులాడే క్రైస్తవ్యంగానే ఉంటుంది. ఏం తిందాం, ఏం తాగుదాం, ఏం కట్టుకుందాం, ఎక్కడికి వెళ్దాం, ఎంత జాలీగా బతుకుదాం, వీటిపైనే మన దృష్టి అప్పుడప్పుడు పడిపోతూ ఉంటుంది. ఏమంటారు? ఎంతసేపు నాకేమొస్తుంది, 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 ఎంతసేపు ప్రభు దగ్గరికి వెళ్తే నాకేమిస్తాడు, నాకేమిస్తాడు, నాకేమిస్తాడు అన్నటువంటి ఒక క్యాల్కులేటెడ్ ఒక క్యాలిక్యులేషన్స్ వెళ్తూ ఉంటాయి మైండ్లో. ఆదివారం సంఘంకి వెళ్ళాలి, ఈరోజు సంఘానికి వెళ్ళి ఫలాన్ని అడుగుతాను, ప్రభు ఇస్తాడు. సంఘానికి ఎందుకు వెళ్ళాలి? ప్రభు ఇస్తాడు కాబట్టి వెళ్ళాలి. అలాంటి దృక్పథం కలిగి ఉన్న వారిని ప్రభు ఏ విధంగా వాళ్ళతో వాళ్ళతో మాట్లాడుతున్నాడో నేను మీ ముందుకి ఈ సత్యం తీసుకొని రావాలని ఆశపడుతున్నాను. జాగ్రత్తగా వినాలి. క్రైస్తవులు వినటి మనం ముఖ్యంగా మనం ఏ పరిశుద్ధాత్ముని యొక్క అనుభవంలో ఉన్నామో, ముఖ్యంగా క్రైస్తవులు పరిశుద్ధాత్ముల బిడ్డలు, పరిశుద్ధాత్ముడు ఎవరైతే నడిపిస్తున్నారో, ఎందరు ఆత్మ చేత నడిపింపబడుతారో వారు ఏమనిపిస్తారు? దేవుని కుమారులు. హల్లెలూయా. దేవుని కుమారులకు ముఖ్యంగా నేను ఈ మాట చెప్తున్నాను. ఏమని? సనగటం. ప్రజలు మేమేమి త్రాగుదము అని మోషే మీద సనుక్కున్నారు. వారు మోషే మీద సనుక్కుంటే కోపం ఎవరికి వచ్చింది? ప్రభువుకు వచ్చింది. దేవుడు అభిషేకించి మీ పైన నాయకులుగా ఉంచిన వారిని, వారి క్రియలను, వారి యొక్క జీవన శైలిని, వారిని వారి యొక్క ఉదాహరణను అను అనుసరించకుండా వారిని కించపరిచి వారి మీద సనుక్కుంటే ప్రభావం చాలా వేరేగా ఉంటుంది. ఒకసారి చూస్తారా సంఖ్యాకాండము, సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం. ఈ మారా అనుభవంలోనే ఒక సైడ్ అనుభవం ఇది. సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం పదహారు నుంచి చదువుతారా?
అప్పుడు యెహో యెహోవా మోషేతో ఇట్లనెను, జనులకు పెద్దలనియు అధిపతులనియు నీవెరిగిన ఇశ్రాయేలీయుల పెద్దలలో నుండి డెబ్బది మంది మనుషులను నా యొద్దకు పోగు చేసి ప్రత్యక్షపు గుడారమునకు వారిని తోడుకొని రమ్ము. అక్కడ వారు నీతో కూడా నిలవబడవలెను. నేను దిగి అక్కడ నీతో మాట్లాడెదను. మరియు నీ మీద వచ్చిన ఆత్మలో పాలు వారి మీద ఉంచెదను. ఈ జనులు భారమును నీవు ఒంటిగా మోయకుండునట్లు
ఈ జనుల భారమును నీవు ఒంటరిగా మోయకుండునట్లు
వారు దానిలో ఒక పాలు నీతో కూడా భరింపవలెను.
వారు దానిలోని ఒక పాలు నీతో కూడా భరింపవలెను. అక్కడున్నటువంటి మిగిలిన పెద్దలకు ఈ విషయం తెలియాలి, నాయకుడు భరించే బాధ తెలియాలి, నాయకుడు మోసే భారం తెలియాలి అని వాళ్ళను కూడా పిలుచుకొని రమ్మంటున్నాడు. నో అంటే ఎంతమందిని రమ్మన్నాడు? ఎంతమందిని?
డెబ్బై మంది
డెబ్బై మంది మోయాల్సింది ఎవరు మోస్తున్నారని ఇప్పుడు ఆ లెక్కన ఒంటరిగా మోస్తున్నాడు అంతవరకు.
మోషే
ఏంటి ఈ భారము? పదకొండవ అధ్యాయము నాలుగవ వచనము. వారి మధ్యనున్న మిశ్రిత
వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనబరచగా
మాంసాపేక్ష అధికముగా కనపరచగా
ఇశ్రాయేలీయులను మరలా ఏడ్చి, మాకెవరు మాంసము పెట్టుదురు?
మాకెవరు మాంసం పెడతారు?
ఐగుప్తులో మేము ఉచిత ఉచితముగా తినిన చేపలను,
ఐగుప్తులో ఉచితముగా తిన్న చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకము.
కీరకాయలను, దోసకాయలను, కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకమునకు వచ్చుచున్నవి.
వీళ్ళకి ఏం జ్ఞాపకం వస్తుందంత? ఏం జ్ఞాపకం వస్తుందమ్మా? చేపలు, చికెను, మటను, కీరకాయలు, ఉల్లిపాయలు, తెల్లగడ్డలు, మసాలా గుర్తొస్తూ ఉంది. వీళ్ళకి ప్రభు ఏం పెడుతున్నాడు ఒకసారి మీరు ఆలోచించండి. నలభై సంవత్సరాలు చెప్పులు అరగకుండా, చెప్పులు వారు తెగకుండా వారిని నడిపించిన ప్రభు వారి కడుపులో వాళ్ళకి వాళ్ళు విత్తలేదు, వాళ్ళు కోయలేదు, వాళ్ళు పంట కుప్పలుడ్చలేదు, వాళ్ళు వండుకోలేదు, తినలేదు. ఏం చేయాలి తెలుసా? పొద్దున్నే ఆ అని ముఖం తెరుచుకుని, నోరు తెరుచుకుని పడుకుంటే మన్నా వచ్చి నోట్లో పడుతుంది. మన్నా వచ్చి ఎక్కడ పడుతుంది? నోట్లో పడుతుంది. వాళ్ళు ఏం చేయాలంటే లేచి ఆ మన్నా తీసుకుని తినాలి. ఆ అంత కనుపాపల్లాగా ప్రభు పెంచుతూ ఉంటే, అంత సుకుమారంగా ప్రభు వాళ్ళని పెంచుతూ ఉంటే వాళ్ళు దేనికోసం గొడవ చేస్తున్నారు? ఉచితంగా ఐగుప్తులో మేము ఉచితముగా తిన్న చేపలు. వీళ్ళు ఉచితంగా తినరా? ఏమయ్యా వీళ్ళు ఉచితంగా తిన్నారా? గొడ్డు.